షాబాద్ మండలం పెద్దవేడు గ్రామ పరిధిలో సర్దార్ నగర్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పీసరి సురేందర్ రెడ్డి పొలంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ లో మొక్కలు నాటిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Chevella MLA Kale Yadaiah, Rangareddy జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి కలిసి ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ లో మొక్కలను నాటారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ చేవెళ్ల నియోజకవర్గంలో 18,106 మంది రైతులకు 133 కోట్ల రుణమాఫీ చేయగా షాబాద్ మండలంలో 5,110 మంది రైతులకు 40 కోట్ల రుణాలు మాఫీ చేశాం. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
టమాటా పంట వేస్తాం, రేటు ఉంటుంది. రేటు ఉన్నప్పుడు పంట ఉంటుంది, పంట ఉన్నప్పుడు రేటు ఉంటుంది. కానీ ఇది ఏ బాధ లేనటువంటి పంట మన పామ్ ఆయిల్ పంట. దాదాపుగా 1 లక్ష నుంచి సంవత్సరానికి 2 లక్షలు వచ్చేటువంటి పంట. దీన్ని మధ్యవర్తులు ఉండరు, కమిషన్ పోదు, ఏం పోదు, ఎవరో దొంగలు కూడా పట్టుకోవాలనే పరిస్థితి లేదు, ఎవరు తీసుకోరు. కాబట్టి మీరందరూ కూడా రైతులు కూడా.
మేడం మీరు కొంచెం జరగండి, అన్న జరగండి, జరగండి, జరగండి మేడం, మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి. అలా ఓకే రెడీ.
రంగారెడ్డి జిల్లాలో అనితారెడ్డి గారి యొక్క పొలంలో పామాయిల్ మొక్కలు వేయటానికి సురేందర్ రెడ్డి గారు పిలుపు మేరకి మహేందర్ రెడ్డి గారు శాసనసభ్యులు నేను వచ్చాము. దయచేసి రంగారెడ్డి జిల్లా పచ్చగా పంటలతోటి పరివడిల్లాలి అంటే హార్టికల్చర్ పంటలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా మీకు విలువ కలిగినటువంటి భూములు ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబానికి మీకు సంతోషాన్ని ఆదాయాన్ని ఇచ్చే పంటలు పండించుకోమని, తాత్కాలికమైనటువంటి పంటలు వేసి నష్టపోకుండా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏ అంశమైనా తప్పకుండా అత్యధిక ప్రాధాన్యతనిచ్చి రేపు అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి వ్యవసాయ పరంగా, హార్టికల్చర్ పరంగా తప్పకుండా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతు సోదరులందరూ ఆయిల్ ఫామ్ తోటి పాటు ఆర్కానట్ కానీ నట్మగ్ కానీ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం వచ్చే పంటలు ఉన్నాయో ఆఖరికి మెకడమియాతో సహా ఈ జిల్లాలో పండించేదానికి మా శాఖాపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లాకు ఉన్నటువంటి ఏదైతే వాల్యూ కంపెనీ ఆయిల్ ఫామ్ కంపెనీకి అలాట్ చేశామో ఆడను కూడా వెంటనే ఫ్యాక్టరీ నిర్మాణం కూడా మొదలు పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేవంత్ రెడ్డి గారి పాలనలో అన్ని జిల్లాల్లో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలు నిర్మాణం చేయడానికి ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. రేపు వచ్చే నెలలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సిద్దిపేటలో భారీ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవమే జరుగుతుంది.
అదేవిధంగా మహబూబ్ నగర్లో ఏర్పాటు చేశాం. ఆదిలాబాద్లో, నిజామాబాద్లో, కరీంనగర్లో అన్ని చోట్ల ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి రైతులకి ఈ పంటను గురించి ఏ ఆలోచన పెట్టుకోకుండా మీరు ఈ పంట కాపుకొచ్చే 3 సంవత్సరాల లోపల అంతర పంటలు పండించుకోవచ్చు. దానికి కూడా సబ్సిడీలు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తాం. అదేవిధంగా ఈ పంటకి మేమే ధర నిర్ణయించి ప్రభుత్వ పరంగా రైతులు నష్టపోకుండా ఆ పైసలు 3 రోజుల్లో మీ ఖాతాల్లో జమ చేసేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం తీసుకుంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఆయిల్ ఫామ్లో నెంబర్ 1గా రేపు రాబోయే 3 సంవత్సరాల్లో నిలుస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.